మనము కొద్ది నిమిషములు తెలుగు భక్తి గీతాలు, ముఖ్యంగా ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు నుంచి కొన్ని, ఆ తర్వాత తెలుగు విద్యార్థి గీతావళి పాటల పుస్తకం నుంచి కొన్ని పాటలు పాడుకుందాం. వచ్చిన వారు నాతో కలిసి మీరు మీరు కూడా ప్రయత్నం చేయండి. చక్కగా కొన్ని పాటలు మనం పాడుకుందాం. తెలుగు పాటలు కొన్ని విద్యార్థి గీతావళి నుంచి నేను పాడుతూ ఉంటాను. ఒకవేళ మీకు ఈ విద్యార్థి గీతావళి పుస్తకంలో మీకు ఏమైనా పాటలు మీకు నచ్చినవి ఉంటే మీరు కూడా కామెంట్ సెక్షన్లో పెట్టొచ్చు. సో ఒకవేళ నాకు ఆ పాట వస్తే నేను ఆ పాడడానికి ప్రయత్నం చేస్తాను. మొదటి నుంచి పాడుకుంటూ వెళ్తాను. సో మీకు ఎవరికైనా ఏదైనా పాట నచ్చితే మాత్రం నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి, నేను ఆ పాట పాడడానికి ప్రయత్నం చేస్తాను వస్తే. Hallelujah, hallelujah, hallelujah. Brother Shyam, Shyam brother Shyam join అయ్యారు. సో ఫేస్ కనిపించింది తమ్ముడు.
అన్నా ప్రైజ్ లార్డ్. ప్రైజ్ లార్డ్ అన్న.
తమ్ముడు పడుకున్నా పడుకున్నావా? సరే, నేను పాటలు పాడతాను.
అవునన్నా, ఇప్పుడే మెసేజ్ వస్తే చూసిన.
అంజూరపు చెట్టు పూకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకను, ఒలివ చెట్లు కాయకను, చేనిలోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకున్నా, శాలలో పశువులు లేకున్నా, యెహోవాయందానందము, నా దేవునిలో సంతోషము. యెహోవాయందానందము, నా దేవునిలో సంతోషము. అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకను, ఒలివ చెట్లు కాయకను, చేనిలోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెల దొడ్డిలో లేకున్నా, శాలలో పశువులు లేకున్నా, యెహోవాయందానందము, నా దేవునిలో సంతోషము. ప్రభువగు యెహోవాయే నాకు గల బలము, నాదు కాళ్ళను లేడి కాళ్ళుగా చేయువాడు ఆయనే. ఉన్నతంబు స్థలములందున నన్ను నడిపించున్. గొర్రెల దొడ్డిలో లేకున్నా, శాలలో పశువులు లేకున్నా, యెహోవాయందానందము, నా దేవునిలో సంతోషము. యెహోవాయందానందము, నా దేవునిలో సంతోషము. అంజూరపు చెట్లు పోయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకను, ఒలివ చెట్లు కాయకను, చేనిలోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెల దొడ్డిలో లేకున్నా, శాలలో పశువులు లేకున్నా, యెహోవాయందానందము, నా దేవునిలో సంతోషము. హల్లెలూయా. లైవ్లో ఉన్నవారు మీకు విద్యార్థి గీతాల నుంచి మీకు ఏదైనా పాట తెలిసి ఉంటే మీరు ఒకవేళ ఆ పాట కామెంట్ సెక్షన్లో పెడితే నేను పాడడానికి ప్రయత్నం చేస్తాను, అది నాకు వచ్చి ఉంటే. ఇంకో విద్యార్థి గీతాల నుంచి రెండవ పాట అంతా నూతనమే యేసులో అంతా నూతనమే అనే పాట పాడుకుందాం. అంతా నూతనమే యేసులో అంతా నూతనమే, అంతా నూతనమే యేసులో అంతా నూతనమే. పాతవి గతించి కొత్తవి వచ్చున్ అంతా నూతనమే. పాతవి గతించి కొత్తవి వచ్చున్ అంతా నూతనమే, అంతా నూతనమే యేసులో అంతా నూతనమే. చింతలు బాధలు శోధన వెదలి పీడించెను మునుపు, పాపము తుడచి నూతన ప్రచి ప్రేమతో నింపెను నా ప్రభువే. పాపము తుడచి నూతన పరచి ప్రేమతో నింపెను నా ప్రభువే. అంతా నూతనమే యేసులో అంతా నూతనమే. హల్లెలూయా. విద్యార్థి గీతాల నుంచి నాలుగో పాట అందాల ఆశ కిరణం దెందాల చీకటి బాపెన్ అనే పాట పాడుకుందాం. అందాల ఆశ కిరణం ఎందాల చీకటి బాపెన్. ఉదయించ చూడు సదయుండు యేసు, నిజ సంతస క్రిస్మస్ నేడు. ఉదయించ చూడు సదయుండు యేసు, నిజ సంతస క్రిస్మస్ నేడు. అందాల ఆశా కిరణం, ఎందాల చీకటి బాపెన్. ఉదయించ చూడు సదయుండు యేసు, నిజ సంతస క్రిస్మస్ నేడు. యువతర భవితవ్యం యేసే, నవతర చైతన్యం క్రీస్తే. యువతర భవితవ్యం యేసే, నవతర చైతన్యం యేసే. ప్రభవించెను దివిరాజ్యం ధరలో, ప్రభువిచ్చెను శుభ సందేశం. ప్రభవించెను దివిరాజ్యం ధరలో, ప్రభువిచ్చెను శుభ సందేశం. అందాల ఆశా కిరణం, ఎందాల చీకటి బాపెం. ఉదయించ చూడు సదయుండు యేసు, నిజ సంతస క్రిస్మస్ నేడు. దరిలేని దూరాలలో, గురిలేని వలయాలలో, దరిలేని దూరాలలో, గురిలేని వలయాలలో, తిరుగాడు మానవులకు తోడై భరించెను పలు భారములన్. తిరుగాడు మానవులకు తోడై భరించెను పలు భారములన్. అందాల ఆశా కిరణం, ఎందాల చీకటి బాపెన్. ఉదయించ చూడు సదయుండు యేసు, నిజ సంతస క్రిస్మస్ నేడు. అరుణోదయ దర్శనమిదియే, అసమాన తేజోమయుడే. అరుణోదయ దర్శనమిదియే, అసమాన తేజోమయుడే. అరుదించెను ఆశ్చర్యకరుడై, అందించెను అద్భుత ప్రేమన్. అరుదించెను ఆశ్చర్యకరుడై, అందించెను అద్భుత ప్రేమన్. అందాల ఆశా కిరణం, నిందాల చీకటి బాపిన్ ఉదయించ చూడు సదయుండు యేసు నిజ సంతస క్రిస్మస్ నేడు. హల్లెలూయా. లైవ్లో ఉన్నవారు మీకు ఏదైనా పాట పాడాలి అనుకుంటే మీరు లైవ్లో మరి చాట్ సెక్షన్లో రాయండి, దాన్ని పాడడానికి ప్రయత్నం చేస్తాం. హల్లెలూయా. ఆనంద గీతములు పాడి అనేటువంటి పాట పాడుకుందాం. విద్యార్థి గీతాల నుంచి పదిహేడవ పాట. ఆనంద గీతములు పాడి ఆశీర్వాదం ఆదరణ పొంది ఆ నా రక్షకుడు యేసే నా నాయకుడు ఆసక్తితో వెంబడింతును. ఆ ఆ నా రక్షకుడు యేసే నా నాయకుడు ఆసక్తితో వెంబడింతును. ప్రభు యేసు మొదట నన్ను ప్రేమించి ఏర్పరచుకొని తండ్రి వలె జాలితోడా అంగీకరించే సుతునిగా ఆశ్చర్య ప్రేమ శాశ్వతము ప్రేమ నేననుభవించుచున్నాను. ఆశ్చర్య ప్రేమ శాశ్వతము ప్రేమ నేననుభవించుచున్నాను. నమ్మిన హితులే నన్ను శ్రమపరచి విడువా చాలినా సాతాను క్రూరమైన హింసలకు నన్ను గురి చేసిన ఎడబాయలేదు యేసయ్య మాత్రమే విడిపించి విజయమునిచ్చెను. ఆ ఎడబాయలేదు యేసయ్య మాత్రమే విడిపించి విజయమునిచ్చెను. ఆనంద గీతములు పాడి ఆశీర్వాదం ఆదరణ పొంది ఆ నా రక్షకుడు యేసే నా నాయకుడు ఆసక్తితో వెంబడింతును. ఏది ఏమైనా గాని దేవా నిన్నే ప్రేమింతును. లోకాశలకు లొంగిపోక లోకానికే ప్రకటింతును. సజీవుడు నా విమోచకుడని సిలువ విధానం కోరుదు. ఆ సజీవుడు నా విమోచకుడని సిలువ విధానము కోరుదు. ఆనంద గీతములు పాడి ఆశీర్వాదం ఆదరణ పొంది ఆ నా రక్షకుడు యేసే నా నాయకుడు ఆసక్తితో వెంబడింతును. ఆ నా రక్షకుడు యేసే నా నాయకుడు ఆసక్తితో వెంబడింతును. హల్లెలూయా. ఆరాధన, స్తుతి, ఆరాధన, ఆరాధన నీకే, అర్హుడా నీకేనయ్యా, అద్వితీయ నీకేనయ్యా అనే పాట పాడుకుందాం. విద్యార్థి గీతావళి బుక్లో నుంచి పంతొమ్మిదవ పాట. ఆరాధన, స్తుతి, ఆరాధన, ఆరాధనా నీకే ఆరాధన, అర్హుడా నీకేనయ్యా, అద్వితీయ నీకేనయ్యా, అర్హుడా నీకేనయ్యా, అద్వితీయ నీకేనయ్యా. యేసయ్యా నా ప్రియుడా, పాత్రుడా ప్రేమమయుడా, యేసయ్యా నా ప్రియుడా, పాత్రుడా ప్రేమమయుడా, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే ఆరాధన. ఎనలేని కృప చూపినావు, తనువు బలి చేసి గెలిచావు, ఎనలేని కృప చూపినావు, తనువు బలి చేసి గెలిచావు, నన్ను వెలిగించి విమోచించావు, నన్ను వెలిగించి విమోచించావు, మనసు మార్చి స్థిరపరిచావు. యేసయ్యా నా ప్రియుడా, పాత్రుడా, ప్రేమమయుడా. యేసయ్యా నా ప్రియుడా, పాత్రుడా, ప్రేమమయుడా. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే ఆరాధన. నా మోరలాలించినావు, వేదనలన్నీ తొలగించావు, నా మోరలాలించినావు, వేదనలన్నీ తొలగించావు, రక్షణ కేడెము అందించావు, రక్షణ కేడెము అందించావు. దక్షిణహస్తము ఆదుకొనగా యేసయ్యా నా ప్రియుడా, పాత్రుడా, ప్రేమమయుడా. యేసయ్యా నా ప్రియుడా, పాత్రుడా, ప్రేమమయుడా. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధనా నీకే ఆరాధన. నా దాగు చోటు నీవే, నీ నీడలో నన్ను దాచావు నీవే, నా దాగు చోటు నీవే, నీ నీడలో నన్ను దాచావు నీవే. జల్లరు వృక్షపు నీడలో నేను, జల్లరు వృక్షపు నీడలో నేను ఆనందముతో అలసట తీరెద. యేసయ్యా నా ప్రియుడా, పాత్రుడా, ప్రేమమయుడా. యేసయ్యా నా ప్రియుడా, పాత్రుడా, ప్రేమమయుడా. పదివేలలో అతి ప్రియుడా, పెదవులపై దయ రసముల్కువాడా, పదివేలలో అతి ప్రియుడా.
పెదవులపై దయ రసమల్కువాడా, హృదయము గెల్చిన నాదుడ నీవే, హృదయము గెల్చిన నాదుడ నీవే, పదిలముగా నన్ను పోషించావు యేసయ్యా నా ప్రియుడా, పాత్రుడా ప్రేమమయుడా, యేసయ్యా నా ప్రియుడా, పాత్రుడా ప్రేమమయుడా. ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా నీకే ఆరాధనా, అర్హుడా నీకేనయ్యా, అద్వితీయ నీకేనయ్యా. హల్లెలూయా. ఇంతకుముందు పాడిన పాట చాలా అద్భుతమైన ఆరాధన పాట, చాలా మంచి అర్థవంతమైనటువంటి పాట. ఆయన కృప గురించి, ఆయన మన ప్రార్థన వినేటువంటి వాడని, మనం దాగుచోటు ఆయనే అని, పదివేలలో అతి సుందరుడు అని చక్కని పాటను మనం పాడుకున్నాం. ఇప్పుడు ఆరాధింతుము స్తుతింతుము స్తుతించదమనే పాట పాడుకుందాం. విద్యార్థి గీతాల నుంచి ఇరవై ఒకటవ పాట. ఆరాధింతుము స్తుతించెదము ఆ ప్రభు త్యాగము, అరుదైన ఆ ప్రేమం అందరము కీర్తించెదము, ఆరాధింతుము. దైవ స్వరూపి క్రీస్తే, దైవ సమానుడేసే, విడిచెను ఆ దివ్య మహిమం, విడిచెను పరలోక భాగ్యం, ఆ ప్రేమం కొనియాడి ఆ ప్రభు మనసును కోరెదము, ఆ ప్రేమం కొనియాడి ఆ ప్రభు మనసును కోరెదము. ఆరాధింతుము స్తుతించెదము ఆ ప్రభు త్యాగము, అరుదైన ఆ ప్రేమ అందరము కీర్తించెదము.
ఆరాధింతుము. మనుష్యుని పోలిన వాడై మనుష్యుని ఆకారమందే ధరించెను దాసుని రూపం, భరించెను ఆ సిలువ మరణం. ఆ ప్రేమం కొనియాడి ఆ ప్రభు మనసును కోరెదము. ఆ ప్రేమం కొనియాడి ఆ ప్రభు మనసును కోరెదము, ఆరాధింతుము. శక్తి సంపన్నుడు ప్రభువే, రిక్తుడుగా మారే మనకై, వినయ విధేయత చూపెన్, విజయముతో శిరము వంచెన్. ఆ ప్రేమం కొనియాడి ఆ ప్రభు మనసును కోరెదము. ఆ ప్రేమం కొనియాడి ఆ ప్రభు మనసును కోరెదము, ఆరాధింతుము. విద్యార్థి గీతాల నుంచి ఆశ్చర్యమైన ప్రేమ, కల్వరిలోని ప్రేమ, మరణము కంటే బలమైనది, బలమైన ప్రేమ అది పాడవాడుకుందాం. ఆశ్చర్యమైన ప్రేమ, కల్వరిలోని ప్రేమ, మరణము కంటే బలమైన ప్రేమది, నన్ను జయించే నీ ప్రేమ. మరణము కంటే బలమైన ప్రేమది, నన్ను జయించే నీ ప్రేమ. ఆశ్చర్యమైన ప్రేమ, పరమును వీడిన ప్రేమ, ధరలో పాపిని వెదకిన ప్రేమ. పరమును వీడిన ప్రేమ, ధరలో పాపిని వెదకిన ప్రేమ, నన్ను కరుణించి ఆదరించి సేదదీర్చి నిత్య జీవమిచ్చి ఆశ్చర్యమైన ప్రేమ, పావన యేసుని ప్రేమ సిలువలో పాపి మోసిన ప్రేమ. పావన యేసుని ప్రేమ సిలువలో పాపిని మోసిన ప్రేమ. అవన్నీ పడుతున్నాయా?